జగన్ గారు ఇంత దారుణంగా ఓడిపోవటానికి కారణాలు ఏంటో తెలుసా మీకు?
జగన్ గారి ఓటమికి మనకు మూడు ప్రధాన కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, జనమే జగన్ గారిని మోసం చేశారని. ఎంతసేపు బటన్ నొక్కి సంక్షేమం రిలీజ్ చేశాం అనుకున్నాం, కానీ ఈ ధరల పెరుగుదల గురించి కానీ కరెంటు బిల్లు పెరుగుదల గురించి ప్రతిపక్షాలు హైలైట్ చేసిన విషయం మర్చిపోయాం అనమాట. రెండో విషయం ఏంటంటే కార్యకర్తలు జగన్ మోసం చేశారని. గెలిచిన తర్వాత 5.5 ఏళ్ళు 4.5 ఏళ్ళు వాళ్ళని పట్టించుకోకుండా లాస్ట్ 6 నెలలు ఉందనంగా వచ్చేసి మీరే నా స్టార్ క్యాంపెయినర్లు అంటే వాళ్ళు వ్యతిరేకంగా పనిచేసినట్టు కనపడుతుంది. మూడోది వచ్చేసరికి ఐప్యాక్ అనమాట. ఈ 10,000 20,000 వేసిన మహిళలు మనకు వ్యతిరేకంగా ఓటేసారని ఫీల్ అవుతున్నాం, కానీ వందల కోట్లు పెట్టి మెయింటైన్ చేసిన ఐప్యాక్ వాళ్ళు ఈ ఓటమిని ఊహించకపోవటం మహా దారుణం అనమాట. జగన్ గారు తెలుసుకుంటారా? చూడాల్సిన అంశం.
జగన్ గారు ఓడిపోవటానికి కారకులు ఎవరబ్బా? చంద్రబాబు గారా, పవన్ కళ్యాణ్ గారా?
ఈ రోజున వైసీపీ ఇంత దారుణమైన పరాభవానికి మెయిన్ కారకులు ఎవరు? పవన్ కళ్యాణ్. ఎస్, వైసీపీ వాళ్ళే క్లియర్ కట్గా ఒప్పుకున్న నిజం అనమాట. ఎంతసేపు మూడు పెళ్లిళ్ళు, రెండు చోట్ల ఓడిపోయావు, నువ్వు అట్టంటోడు ఇట్టంటోడు అని గోల్ చేస్తే ప్రజల్లో పబ్లిక్లో మంచి సింపతి పెరిగింది. ఆ సింపతి ఏ రేంజ్లో దెబ్బ కొట్టింది అనేది ఈరోజు మనకు లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. ఇక నుంచే గోలాపుతారా? చూడాల్సిన అంశం అనమాట.
ఇప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయింది కాబట్టి కార్యకర్తలు ఏం చేస్తారో తెలుసా మీకు?
మరికొద్ది రోజుల పాటు టీడీపీ ఆఫీసుల ముందు పెరగనున్న వైసీపీ కార్యకర్తల క్యూ. మీరు పోయినా సరే మేము చచ్చేంత వరకు జగన్తోనే ఉంటాం అని అంటున్న కొద్దిపాటి వైసీపీ హార్డ్కోర్ అభిమానులు అనమాట.